ట్రైన్ అర్ధ గంట వరకు ఈ ఉంటది దిగి దిగ్జిడ్ మస్తుంటది ప్లేస్ ఖచ్చితంగా ఉంది అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేస్తుందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కనిపించావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైపోయింట్రా ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకి లేండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా బాగుందరా మీ ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతం ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం ఎనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా వేస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడి సైన్ గురించి అమ్మాయి అడిగిందే నువ్వు చెప్పిందండి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట అండి గురుజీ ఎంతలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అబ్బాయి భార్య అనేది జోడియాక్ సైన్ ఏంటి గురుజీ అది జోడియాక్ సైన్ అంటే రాజపాల రా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అనేది కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదు ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాల మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ బాటిల్ చెప్తాడే మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంది సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ గురుజీ ఏరా నాకు ఆవిడ పోయి కూడా ఫ్రీ అదేలాగరా చలమా బుజ్జి గడి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు రుచికరకు ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా మేషం ఏంట్రా నాది మీకు ఎందుకులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది

నువ్వు లెక్కి ఫోటో పుట్టు పుట్టురా ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తాం ఒక రోజు నా పండే

అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పనురా ఎలాండి ఎలాంటి చెప్తానండి చూసారురా ఇప్పుడైతే మొబైల్ లో ఫీల్ అయిపోతుంది అదే సిగ్ లేకుండా మాడరా ఇదే మంచి ఇప్పుడే చెప్పేసి కొంచెం టెస్ట్ ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకా ఎప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది ఓ పోనీ ఓ పెంకేత్ చెప్తావా ఆ పెంకే తోటి మాట మారిపోతే అవునురా కరెక్ట్ రా ఎలా కలక ఇప్పుడే నువ్వు చెప్పండి నువ్వు పొలాలకి ఏం వందలు అడుగుంటావు రా జనాలకి శ్రావణి గారు అంటే హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చికం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేసోకి నా కూతురు కావాలా అది కాదండి ఏది రా కాదు ఏం సార్ ఏమైంది చూడండి మీరు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పే సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో వాగావు ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరైనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి లేదుకమ్మా వీడంత చూడటానికి రే నీ ఫేస్ కు ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావా కదలా ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా నీకు ఏంటమ్మా

ఫీల్ అవుకురా వెంకి నీకు మేమంతా ఉన్నావుగా పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కొంచెం ఎన్నో చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటాను అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తించుకోండి